హాయ్ స్టూడెంట్స్, ఈరోజు మనము పరోక్ష ప్రశ్నలు అంటే వీటిని ఇండైరెక్ట్ క్వశ్చన్స్ అంటారు. ఇండైరెక్ట్ క్వశ్చన్స్ అంటే వీటికి మనం ఎస్ అని కానీ నో అని కానీ సమాధానం చెప్పొచ్చు. ఇన్ఫర్మేషన్ కోసం అడుగుతాం మనం. అవి ఎలా అడగాలో చూద్దాం. ఇందులో పార్ట్ వన్, పార్ట్ టూ రెండు వీడియోలు వస్తాయి. పార్ట్ వన్లో is, am, are, was, were, has, have, had, do, does, did వీటితో క్వశ్చన్లు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం మనం ఇప్పుడు. ఈజ్ అంటే ఉన్నది, ఉన్నాడు అని వస్తుంది. ఒక్కళ్ళు ఉన్నప్పుడు దీన్ని ఉపయోగించాలి. యామ్ అన్నది నేను అని చెప్పేటప్పుడు మాత్రమే ఉపయోగించాలి. ఉన్నాను అని మీనింగ్ వస్తుంది. ఆర్ అంటే ఒకటి కంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు మనం ఆర్ ఉపయోగిస్తాం. ఉన్నవి, ఉన్నారు అని మీనింగ్ వస్తుంది మనకి. Is, am, are. Is he a teacher? అతను టీచరేనా? అతను ఉపాధ్యాయుడేనా అంటే మనము ఎస్ he is అని చెప్పొచ్చు. Is a teacher అని చెప్పకూడదు. Is he going to market? ఆమె మార్కెట్కి వెళ్ళుచున్నదా? ఎస్ she is అని మాత్రమే ఆన్సర్ చెప్పాలి. Next am. Am I a driver? నేను డ్రైవర్నేనా అని మీనింగ్ వస్తుంది. ఎస్ I am అని చెప్పాలి. Am I writing a letter? నేను ఉత్తరం రాయుచున్నానా? ఎస్ I am అని మనం ఆన్సర్ చెప్పాల్సి వస్తుంది. ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తించాలి. Is he a teacher అన్నప్పుడు అతను ఏం చేస్తున్నాడు అనే ఉద్దేశంలో మనం క్వశ్చన్స్ అడుగుతాం. వాళ్ళ యొక్క పొజిషన్స్ ఏంటి, వీటిని స్టేట్ ఆఫ్ బీయింగ్ వర్బ్స్ అని అంటారు. Is, yam, are, was, వర్ని అంటే ఎవరిని గురించి అయినా అడిగేటప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు చేసే ఉద్యోగం ఏంటి, ఇవి చెప్పేటప్పుడు మాత్రమే వీటిని అడుగుతూ ఉంటారు. అవి is, yam, are. ఇక్కడ చూడండి, యామ్ I A driver, నేను డ్రైవర్నా, అతను చేసే ఉద్యోగం ఏంటని గురించి అడుగుతున్నాడు. ఇక్కడ am I writing a letter, ఇక్కడ యామ్ వచ్చింది, ఐ వచ్చింది, ఇక్కడ వెర్బ్ వచ్చింది అనమాట, క్రియ. నేను ఉత్తరం రాయుచున్నానా, ఏదైనా పని తెలియజేసేటప్పుడు యామ్ ఉపయోగించినప్పుడు ఇంగ్ ఫామ్ ఉపయోగించాలన్నమాట.
ఇక్కడ ఉపయోగించబడలేదు. Am I a driver అంటే నేను డ్రైవర్నా అంటే అతను ఉద్యోగం ఏం చేస్తున్నాడు, డ్రైవరా ఏంటని. ఇక్కడ Am I writing a letter, నేను ఉత్తరం రాయిచున్నానా? Yes I am అంటే నేను రాయిచున్నాను అర్థం. Are they players, వాళ్ళు క్రీడాకారులా? వాళ్ళ యొక్క పొజిషన్ ఏంటని తెలియజేస్తుంది ఇక్కడ. వాళ్ళు ఎవరు, వాళ్ళు క్రీడాకారులేనా, వాళ్ళ స్టేటస్ ఏంటి అని చెప్పేటప్పుడు ఇట్లా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాం. ఓన్లీ are మాత్రమే వస్తుంది. Are they playing cricket, వాళ్ళు క్రికెట్ ఆడుతున్నారా? ఇక్కడ వాళ్ళు ఏదైనా చేసినప్పుడు, వ్యక్తి ఏదైనా చేసినప్పుడు మాత్రమే ఇక్కడ ఆర్ పక్కన ఇక్కడ సబ్జెక్ట్ అంటారు దీన్ని, వచ్చిన తర్వాత వి ఫోర్ అంటారు దీన్ని, ఇంగ్ ఫామ్తో వస్తాయి. Are they playing cricket, వాళ్ళు క్రికెట్ ఆడుతున్నారా? ఇక్కడ మీకు ఎగ్జాంపుల్ కోసం ఇక్కడ కొన్ని ఉదాహరణలు ఇచ్చాం. ఆన్సర్స్ ఎట్లా చేయాలనేది. Yes he is a teacher. Is a teacher అంటే yes he is a teacher. ఇక్కడ మనం ఏ టీచర్ రాయాల్సినటువంటి అవసరం లేదు, మీకు అర్థం కావటం కోసం ఇక్కడ కంప్లీట్ సెంటెన్స్ ఇచ్చాము. ఇటువంటి క్వశ్చన్లలో కంప్లీట్ ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం అవసరం లేదు. ఎస్ are no అని సరిపోతుంది. ఎస్ he is అంటే ఇంకా బాగుంటుంది అనమాట. అలాగే no he is not a teacher, అతను కాదు అని చెప్పేటప్పుడు నో he is not, అతను ఉపాధ్యాయుడు కాదు. ఇక్కడ టీచర్ని మెన్షన్ చేయాల్సినటువంటి అవసరం లేదనమాట. ఇప్పుడు మనము హ్యాస్, have, హ్యాడ్తో చేద్దాం. హ్యాస్ అంటే ప్రస్తుతం పని పూర్తయింది కాలేదు అని అడిగేటప్పుడు మాత్రమే హ్యాస్, have ఉపయోగిస్తాం. హ్యాడ్ అని మాత్రం పాస్ట్ టెన్స్లో అంటే జరిగిపోయిన కాలంలో పని పూర్తయిందా, ఇంతకు ముందే ఆ పని పూర్తయిందా అని అడిగేటప్పుడు దాన్ని ఉపయోగిస్తూ ఉంటాం. ఇక్కడ హ్యాస్ he a car అంటే ఇక్కడ పని ఏం చెప్పట్లేదు. హ్యాస్ ఏ కార్, అతనికి కారు ఉందా, అతను కారు కలిగి ఉన్నాడా అంటే ఓనర్షిప్. ఇట్లా ఓనర్షిప్ అతనికి ఏముంది ఏమి లేదు అని అడిగేటప్పుడు హ్యాజ్, have, had only సింగిల్గా వస్తాయి. ఇక్కడ చూడండి, Has he finished his work, ఇక్కడ వెర్బ్ వచ్చింది. Has he finish his work, అతడు అతను పని పూర్తి చేశాడా, ఏదైనా ఒక వర్క్ కంప్లీట్ అయిందా అన్నప్పుడు మాత్రమే ఇక్కడ వి త్రీ అని ఉంటుంది. దీన్ని పాస్ట్ పార్టిసిపల్ అంటారు. ఇక్కడ పూర్తయినప్పుడు ఇట్లాంటివి వాడుతుండాలి వి త్రీ ఫామ్స్. మీరు V one, V two, V three నేర్చుకోండి, లేనట్టయితే మేము దాని మీద ఒక వీడియో చేస్తాం. Has he finished his work, అతను వర్క్ పూర్తి చేశాడా? ఇక్కడ ఓనర్షిప్ లేదు. ఇక్కడ ఇక్కడ హ్యాజ్ ఏ కార్, అతను ఏం కలిగి ఉన్నాడు, అతను కారు కలిగి ఉన్నాడా లేడా అని ఎంక్వైరీ కోసం అడుగుతున్నాడు. ఓనర్షిప్ కోసం, ఓనర్షిప్ గురించి మనం అడుగుతా ఉన్నాం, అతను ఏం కలిగి ఉన్నాడు అనేది. ఇక్కడ మాత్రం అతను పని పూర్తి చేశాడా చేయలేదా అనే సందర్భాల్లో ఇట్లా రెండు రకాలు కూడా మనం వీటిని వాడుతూ ఉంటాం. అలాగే Has he been working in the same office, ఆ వర్క్ పూర్తి చేయకుండా కంప్లీట్ దశకి ఇంకా ఎప్పటి నుంచో ఆ పని జరుగుతూ ఉన్నట్లయితే మనం ఇటువంటి క్వశ్చన్లు వేస్తూ ఉంటాం. Has he been working in the same office, ఇంకా అదే ఆఫీస్లో పనిచేస్తూ ఉన్నాడా, ఇంకా పని చేస్తున్నాడా? ఇక్కడ హీ వచ్చినప్పుడు హ్యాజ్ వచ్చిందనమాట. అలాగే Have they clothes? వారు బట్టలు కలిగి ఉన్నారా? ఇక్కడ చూడండి, ఇక్కడ వెర్బ్ రాలేదు. అలాగే Have they washed their clothes? ఇక్కడ వర్క్ పని గురించి తెలియజేశారు. Have they washed their clothes? వాళ్ళు బట్టలు ఉతికారా? Have they been cleaning the roads? ఇక్కడ చూడండి, Have they been cleaning the roads? Have they been have they been cleaning the roads? వాళ్ళు రోడ్లు శుభ్రం చేయించు ఉన్నారా? ఇంకా అవలేదు, ముగింపు దశకు వస్తుందా అన్నప్పుడు ఇట్లాంటి బీన్ అనే ఫాము ఉపయోగించాలి. అలాగే చూడండి ఇక్కడ Had I book? నా దగ్గర ఇంతకు ముందే ఒక పుస్తకం ఉన్నదా? హ్యాడ్ అంటే పాస్ట్ టెన్స్, భూతకాలంలో క్వశ్చన్స్ చేసేటప్పుడు, ఎంక్వైరీ చేసేటప్పుడు ఇటువంటి అడుగుతూ ఉండాలి. అలాగే నా దగ్గర ఇంతకు ముందే ఒక పుస్తకం ఉందా? Had I a book? Yes, I had అంటే అవును, నాకు ఇంతకు ముందే బుక్ ఉందని చెప్పొచ్చు. అలాగే Had she won the match? ఇక్కడ వర్బ్ వచ్చింది, క్రియ. ఇక్కడ జరిగిపోయిన కాలంలో పని పూర్తయిందా కాలేదా తెలుసుకోవడం కోసం ఇట్లా క్వశ్చన్స్ చేసుకోవచ్చు. Had she won the match? ఆమె ఆ మ్యాచ్ గెలిచిందా? Had they been waiting here? వాళ్ళు ఎప్పటి నుంచో ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారా, వేచి ఉన్నారా అని క్వశ్చన్ వేసేటప్పుడు వీటిని ఇట్లా వాడుతూ ఉంటాం. అలాగే ఎస్ I have, అవును నేను కలిగి ఉన్నాను. No, I have not, నేను కలిగి లేను. పై క్వశ్చన్స్కి ఆన్సర్ మనం ఎస్ I have అని కానీ, నో I have not అని కానీ, ఎస్ I had అని కానీ, నో I had not అని కానీ అని వాడచ్చు. ఇక్కడ మీకు హ్యాజ్ ఎప్పుడు ఉపయోగించాలి, హ్యావ్ ఎప్పుడు ఉపయోగించాలి అని డౌట్ రావచ్చు. ఇక్కడ ప్రజెంట్ టెన్స్లో ప్రస్తుత కాలంలో వాడేటప్పుడు ఐ కానీ, వి కానీ, యూ కానీ, దే కానీ వీటితో క్వశ్చన్ చేసేటప్పుడు హ్యావ్ వాడాలి. అలాగే హీ కానీ, షీ కానీ, ఇట్ కానీ వీటితో వాడేటప్పుడు హ్యాజ్ అని మనం వాడుతూ ఉండాలి. ఇక్కడ దే బదులుగా ప్లూరల్ వన్ కంటే ఒకటి కంటే ఎక్కువ వచ్చినప్పుడు కూడా మనం హ్యావ్ ఉపయోగించవచ్చు. ఇక్కడ హీ అంటే నేమ్ రామ, సీత ఇట్లా పేర్లు వచ్చినప్పుడు, ఇట్ అంటే డాగు, ట్రీ, బెంచ్ ఇట్లాంటివి ఏమైనా వచ్చినప్పుడు ఇట్ అని దాన్ని వాడుతూ ఉంటాం. ఇక హ్యాడ్ అనే దాన్ని అన్నిటికీ కూడా మనం హ్యాడ్ are had not అని ఉపయోగిస్తాం. ఎస్ అని చెప్పేటప్పుడు I have అని చెప్పాలి, నో అని చెప్పేటప్పుడు I have not అని చెప్పాలి. అలాగే ఇక్కడ ఎస్ అని చెప్పేటప్పుడు భూతకాలం జరిగిపోయిన కాలంలో I had, we had, you had అని చెప్పాలి. అలాగే he had, she had అని చెప్పాలి. అలా కాదు అని చెప్పేటప్పుడు I had not, అలాగే you had not అని నెగిటివ్ చెప్పేటప్పుడు హ్యాడ్ not అనే దాన్ని మనం వాడుతూ ఉంటాం. ఇట్లా డూతో వాడేటప్పుడు మనకి రెండు రకాలు రావు.
ఎందుకంటే ఇది వర్క్ కాబట్టి ఒక మోడల్లోనే వచ్చింది మనకి. Do you drink tea? నువ్వు టీ త్రాగుతావా? Do you drink milk? నువ్వు పాలు తాగుతావా? Do you drink coffee? Do you drink water? ఇటని మనం క్వశ్చన్స్ తయారు చేసుకోవాలి. Yes I do అని ఆన్సర్ వస్తుంది. Does he play cricket? అతను క్రికెట్ ఆడతాడా? ఇందా చెప్పుకున్నాం కదా, he she it వచ్చినప్పుడు డస్ వస్తుంది, I we you they వచ్చినప్పుడు డూ వస్తుంది. Does he play cricket? అతను క్రికెట్ ఆడతాడా? Does he play chess? Kabaddi. ఇట్లా మనం ఏదైనా సరే మనం వాడుకోవచ్చు. Do we live in this town? మనము ఈ పట్టణంలో నివసిస్తామా? Yes we do, no we do not. ఇట్లా మనకి నెగిటివ్ వస్తే ఆన్సర్ చెప్పుకోవాలి. Does she like bananas? అలాగే ఆమెకి బనానాస్ అంటే ఇష్టమా? Do they play chess? వారు చెస్ ఆడతారా? Do I visit your home? Do I visit your home? మీ ఇంటికి నేను వస్తానా? Don't you like apples? నీకు యాపిల్స్ అంటే ఇష్టం లేదా? కాదు అన్నప్పుడు క్వశ్చన్స్ ఎట్లా వేయాలి? I we you they వచ్చినప్పుడు డోంట్ ఉపయోగించాలి, మిగతా వాటికి డస్ ఉపయోగించాలి. అందుకే మీకు ఒక్కొక్క ఎగ్జాంపుల్ ఇచ్చాము, చూసుకోండి. Doesn't he use this computer? Doesn't he use this computer? ఇక మీ పక్కన తెలుగులో కూడా ఇచ్చా చూసుకోండి. అతను ఈ కంప్యూటర్ వాడడా, వాడడం లేదా అని చెప్పేసి కూడా మీనింగ్ మనకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎస్ అంటే yes I do visit your home, yes I do అంటే చాలు. ఇక్కడ ఇది అవసరం లేదు, మీకు అర్థం కావడం కోసం కంప్లీట్ సెంటెన్స్ ఇచ్చాం. యాక్చువల్గా రిప్లై ఇచ్చేటప్పుడు yes I do, no I do not అని మాత్రమే వాడుతూ ఉండాలి. అవును నేను మీ ఇంటికి వస్తాను. No they do not play chess. No they do not, do not కానీ డోంట్ అని కానీ రాయొచ్చు. వాళ్ళు చెస్ ఆడరు. Yes she does like bananas. అవును ఆమెకి బనానాస్ అంటే ఇష్టమే. ఇక్కడ no he does not play cricket. అతను క్రికెట్ ఆడడు. నో అన్నప్పుడు నో he does not అని కూడా మనం రాసుకోవచ్చు. ఇక్కడ మీకు చక్కగా రాయటం జరిగింది. I we you they వచ్చినప్పుడు డూ ఉపయోగించాలి పాజిటివ్ క్వశ్చన్ వేసేటప్పుడు. నెగిటివ్ వేసేటప్పుడు డోంట్ కానీ do not అని కానీ అనాలి. యాక్చువల్గా సింపుల్ ఫామ్, షార్ట్ ఫామ్ డోంటే యూజ్ చేయండి. అలాగే he she it వచ్చినప్పుడు డస్ డజంట్ అని రాయాలి. అలాగే హీ ప్లేస్లో రామ పేర్లు వచ్చినప్పుడు, సీత లేడీ పేర్లు వచ్చినప్పుడు, కౌ వస్తువులు జంతువులు పేర్లు వచ్చినప్పుడు, అలాగే ఇక్కడ దే అంటే మోర్ దాన్ ఒకటి కంటే ఎక్కువ ఏదైనా మనుషులు కానీ జంతువులు కానీ ఏదైనా వచ్చినప్పుడు ఇక్కడ డూ వాడతాం. ఇక్కడ సింగులర్ వచ్చినప్పుడు డస్ అనే దాన్ని వాడుతూ ఉంటాం. Thank you.